హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా నేడు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అవుతుంది, కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ పదమూడు తారీఖు అండి. ప్రభుత్వం నుంచి రైతులకు ఈరోజు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు భరోసా సొమ్ము అనేది ఎకరాల వారీగా మూడు ఎకరాల లోపున్న రైతులకు రైతు భరోసా విస్తీర్ణం వారీగా రిలీజ్ చేయడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఆ పైన పది ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏంటి చూస్తున్నారు కదా, తప్పనిసరిగా మీకు రైతు భరోసా అనేది పెండింగ్ లో అయినా డబ్బులు పడకుండా ఉండాలి, లేదంటే నాలుగు నుంచి ఐదు ఆ పైన ఎకరాలు ఉన్న వారికి అయితే తప్పనిసరి రావాలని కోరుకుంటున్నారు. వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి తప్పనిసరిగా మీకు వానాకాలం సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి ఏందని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇండ్ల సర్వే అనేది పకడ్బందీగా చేయాలని, అవినీతి ఆస్కారం ఉండకుండా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ వికాస్ మహతో ఆదేశించారు. వర్ని మండలంలో పొట్టిగుట్ట తండాలో గురువారం చేపట్టిన సర్వేను ఆయన పరిశీలించారు. లబ్ధిదారులు మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. అర్హులకే ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. ఎంపీడీఓలు, వెరిఫికేషన్ ఆఫీసర్లు సతీష్, జీపీ సెక్రటరీ తదితరులు అయితే పాల్గొనడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే అర్హులకు మాత్రమే ఇండ్లు అనేది కేటాయిస్తున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. డబుల్ బెడ్రూమ్ కోసం పేదలు ఎదురు చూశారని, బీఆర్ఎస్ హయాంలో నాలుగు వందల ఇండ్లు కూడా ఇవ్వలేని మంత్రి అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మొదటి ఏడాదిలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది కేటాయిస్తున్నామని, ఆర్థిక స్తోమత లేని వారికి మహిళా సంఘాల నుంచి లక్ష రుణం అందజేస్తున్నామన్నారు. ప్రతి ఇందిరమ్మ ఇంటికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక ఉచితంగా ఇస్తున్నామని, లబ్ధిదారులు ఇంటి పనులు వెంటనే ప్రారంభించాలని కోరారు. ఇక రెండు నెలల్లోనే మరో మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే బేస్మెంట్ వరకు కట్టుకున్నారో వారికి ప్రతి సోమవారం కూడా నిధులు అనేది వారి అకౌంట్లో అయితే జమ చేస్తూ ఉన్నారనమాట. తెలంగాణలో మూడు నెలల రేషన్ బియ్యం ఇక ఇంకా తీసుకోలేదా, మీకు బిగ్ అలర్ట్ గుడ్ న్యూస్ కూడా వచ్చిందనమాట. ఇక మూడు నెలలు ఒకేసారి ఇస్తున్న సంగతి తెలిసింది. అయితే కొన్ని చోట్ల స్టాక్ లేకపోవడం వల్ల సమస్యలు తలెత్తున్నాయి. రేషన్ అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నమాట. రేషన్ పంపిణీ గడువు ముగిస్తే ఇక రేషన్ తీసుకోలేమని కంగారు పడుతున్నారు. ఏం చేయాలో తెలియక ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. రాష్ట్రంలో రేషన్ పంపిణీ గడువును పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. మూడు నెలల రేషన్ పంపిణీ బియ్యం ఈ నెల ముప్పైవ తేదీ వరకు కొనసాగుతుందని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలిపారు. రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి జూన్ ముప్పైవ తేదీలోపు వారి కోటాను పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగిందనమాట. సో ఇక ప్రభుత్వం ఏదైతే అన్ని రేషన్ షాపులు పనిచేస్తాయని ఉదయం సాయంత్రం వేళల్లో చౌకదారు దుకాణాల ద్వారా తెరిచి ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. హైదరాబాద్ జిల్లా పరిధిలో దాదాపు నలభై ఎనిమిది శాతం కార్డుదారులకు మూడు నెలల రేషన్ బియ్యం పంపిణీ కూడా చేసినట్లు అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక ఏదైతే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకోవాలని వ్యవసాయ అధికారులు తెలిపారు. జూన్ ఐదున రెండు వేల ఇరవై ఐదు నాటికి భూభారతి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు అర్హులని పేర్కొన్నారు. Rythulu Bharosa application form, Aadhaar card, పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ సంబంధిత ఏవీలకు ఈ నెల ఇరవై వరకు అందించాలన్నారు. ఇది వరకే రైతు భరోసా పొందుతున్న వారు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వం భూభారతి పోర్టల్లో నమోదైన భూ విస్తీర్ణం, రైతుల వివరాల ఆధారంగా రైతు భరోసా అందజేసేందుకు నిర్ణయించారు. రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఏడాదికి పన్నెండు వేల రూపాయలు చెల్లించనుంది. R B I director benefit transfer platform కుబేర్ను ఉపయోగించి రైతు భరోసా సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పట్టాదారుల వివరాలు, బ్యాంకు వివరాలు లోపాలుంటే అవసరమైన వాటిని సరిదిద్ది అధికారులు పూర్తిగా ధృవీకరించిన తర్వాతనే ప్రభుత్వానికి పంపించాలని ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. అటు అటు భూరికార్డులో గతంలో ఉన్న పలు లోపాలను ప్రభుత్వం సరిదిద్దడం కోసం ప్రత్యేకంగా ఒక ప్రొఫార్మా రూపొందించి అందులో డేటాను కూడా నమోదు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి మరో ఛాన్స్ అయితే వచ్చిందనమాట. అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. గుడ్డు చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అట్టహాసంగా జనవరి ఇరవై ఆరు తారీఖుని పథకాన్ని ప్రారంభించి ఎకరాల వారీగా, విస్తీర్ణాల వారీగా ఇప్పటి వరకు పదిహేను వందల కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆ రైతు బంధు లెక్కన చూసుకుంటే రాష్ట్రంలో ఇప్పటికే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు దాదాపు రైతు భరోసా సొమ్ము అనేది జమ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. కొంతమందికి ఏదైతే సర్వే నెంబర్ బ్లాక్ చేయడం వల్ల కొంతమంది డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. అటువంటి వారు తప్పనిసరిగా ఇప్పటికే ఏఈఓను సంప్రదించారు. వారి అప్లికేషన్లు కావచ్చు అవన్నీ కూడా ప్రొసీడింగ్లు అయితే ఉన్నాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి ఆర్థిక ఖజానా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేస్తున్నారు. టెక్నికల్ వచ్చిన వారికి, పెండింగ్ లో డబ్బులు పడని వారికి రైతు భరోసా సొమ్ము అనేది జమ అవుతున్నాయి అనమాట. ఈ రోజు కూడా డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ డబ్బులు అనేది తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఇప్పటికే సగం డబ్బులు రిలీజ్ చేశారు, ఇంకా సగం డబ్బులు రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. ఈసారి విడతల వారీగా గత రైతు బంధు ఎకరాల వారీగా ఎలా వేశారో అలా వేయాలని ప్రభుత్వం వరి నాట్లు వేసే కంటే ముందు ఇక రైతు భరోసా సొమ్ము అనేది పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో ఒకేసారి రిలీజ్ చేయబోతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం.